హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, మీతో పాటు నేను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఈ video మాత్రం చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది టూ డేస్ video అనమాట. ఇది ముందు రోజు video. ఈ దీని కంటిన్యూగా నెక్స్ట్ డే video కూడా ఉంటుంది. మీకు పూర్తిగా చూస్తే అర్థమైపోతుంది. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇక్కడ రైస్ పెట్టేసి బెండకాయ అయితే ఫ్రై చేయాలి. మార్నింగ్ టిఫిన్ చేసాము, బోండా చేసేసి టమాటో చట్నీ చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే రైస్ పెట్టేశాను. అదేంటి అన్నీ కొంచెమే రైస్ పెట్టాను నేను, ఎందుకు అంటే video పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంటి అంటే జున్ను లాస్ట్ వీడియోలో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా. సో జున్నునైతే తనని అక్కడి నుంచి ఇంటికైతే పంపించేశాను, అంటే అమ్మ వాళ్ళ ఊరికైతే పంపించేశాను. సో తను వెళ్ళిపోయాక నేను, ఖుషి, మా వారు ముగ్గురమే ఉన్నాం కదా. సో ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోతే తను క్యాంటీన్లో అంటే ఆఫీస్లోనే తినేస్తారు. ఇంకా దానికి బదులుగా మేము ఇంట్లోనే ఇద్దరం, ఖుషికి నాకు మాత్రమే రైస్ పెట్టేసుకొని, బెండకాయ మాత్రం మార్నింగ్ చేసిన టమాటో చట్నీ ఉండింది, కాకపోతే బెండకాయ ఫ్రై నేను నెక్స్ట్ డే ఊరెళ్తున్నాను. సో అందుకోసం అని చెప్పి బెండకాయ ఫ్రై చేసేస్తే మా వారికి ఉంటుంది కదా టూ డేస్ వరకు ఫ్రై అని చెప్పేసి తన కోసం అయితే ఇలా ఆఫ్టర్నూన్ అప్పటికప్పుడైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. బెండకాయలనైతే మంచిగా సన్నగా తరగాలి. నేను బెండకాయ ఫ్రై చేయడం అంటే చాలా రేరు. అసలు నాకు ఈ బెండకాయ పులుసు అంటే ఓకే, కానీ ఫ్రై చేయడం అంటే నాకు అస్సలు రాదు. మా అత్తమ్మ చాలా బాగా చేశారంట. అది అది నచ్చి మా వారు నాకు ఫ్రై అమ్మ చేసింది బాగా నాకు బాగా నచ్చింది, నువ్వు కూడా ట్రై చేయి అని చెప్పేసి అంటే ఇంకా తన కోసం అయితే ట్రై చేద్దాము అని చెప్పేసి మరి ఇంత సన్నగా తరిగేసి కాస్త జిగురైతే ఎక్కువ ఉండింది. బెండకాయలనైతే కట్ చేసేసి ఎండలో పెట్టేస్తే కాస్త జిగురు తగ్గిపోయింది కదా అని చెప్పేసి ఎండలో పెట్టడానికైతే పైనకి వెళ్ళాను. కాకపోతే నేను పైన పెట్టేసి వచ్చాక కాసేపటికి కోతులు అయితే వచ్చాయి. ఇంకా మళ్ళీ కోతులు ఎక్కడ బెండకాయలు అన్నీ పడేస్తాయో, మళ్ళీ అవి కర్రీ చేయకుండా పాడైపోతాయో అన్న భయానికైతే తీసుకొచ్చేసి వెంటనే ఇంకా లంచ్కి అయితే చేసేసాను అనమాట. ఫ్రై కూడా చేశాను. ఇక్కడ పైనకైతే తీసుకెళ్తున్నా. జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతే పెట్టాను, ఎక్కువసేపు లేవు. మళ్ళీ ఎక్కువ కూడా ఎండ లేదనమాట. ఇంకా కోతులు రావడము, అవి పడేస్తే ఇక్కడ పాడైపోతాయో, అన్నీ నేలపాలైపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి ఎక్కువసేపు అయితే ఉంచలేదు, తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా మ్యాటర్ ఏంటి అంటే జున్నుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేశానని చెప్పాను కదా. తనకి హాలిడేస్ వచ్చిన దగ్గర నుండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు కొన్ని ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. అంటే నా మా బాపు అయితే మాల వేశారనమాట. సో ఆ మాలకి విరుముడి ఉంటుంది కదా, ట్వంటీ వన్ డేస్ అయితే వేశారనమాట మా బాపు మాల. విరుముడి ఉండింది. అలాగే టెన్ డేస్ తర్వాత ఇంకా వేరే పండగలు అవి చిన్న చిన్న పండగలు అయితే ఉన్నాయి. అవన్నీ చూసుకోవచ్చు కదా, అన్నింటికి ఒకేసారి వెళ్దాము అని హాలిడేస్ వచ్చిన స్టార్టింగ్ నుంచి అయితే వెళ్ళలేదు. ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఇంకా తన్ని పంపించేశాక ఖుషిని ఒక్కదాన్ని క్యా తీసుకొని వెళ్ళడం పెద్దగా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి తను ఒక్కదాన్ని అయితే పంపించేశాను అనమాట. సో అందుకోసం అని చెప్పి ఖుషి నేను ఇద్దరమే ఉంటున్నాము డేలో. ఖుషి ఎలా అయిపోయింది అని అంటే వాళ్ళ అక్క పైన బెంగ పెట్టేసుకొని అసలు అన్నం తినడమే మానేసి బాగా బక్కచిక్కిపోయింది. అసలు ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు. వాళ్ళ డాడీ ఉంటే డాడీతో ఉంటుంది, లేదు అని అంటే ఇంకా మొత్తం నాతోనే. అసలు వంట కూడా ఇప్పుడు చేసేద్దాము అని అనుకుంటే అదొక వన్ అవర్ తర్వాత గడిచిపోతుందనమాట. వంట చేసే గ్యాప్లోనే చాలాసార్లు వచ్చింది. నేను అసలు అవన్నీ తీసేగా కూడా ఆల్రెడీ వీడియోలో టూ టైమ్స్ వచ్చింది. అలా ఉంటుంది ఖుషితో, అస్సలు వదిలిపెట్టట్లేదు. వాళ్ళ అక్క లేకుండా ఫస్ట్ టైము వన్ ఇయర్ నుంచి ఇద్దరు కలిసి ఉండి ఇప్పుడు ఫస్ట్ టైము జున్ను వదిలేసి ఉండడం వల్ల ఇంకా జున్నుపై అయితే బాగా బెంగ పెట్టేసుకుంది. అప్పటికే వన్ వీక్ అయిపోయింది వదిలిపెట్టి. ఇంకా తనతో మాట్లాడుతూ అయితే ఇక్కడ video తీస్తున్నాను. పిలుస్తుంది అనమాట, అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటే ఇంకా తనతో మాట్లాడుతూ అయితే నేనైతే వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లలిద్దరూ కలిసి బాగానే ఉండి సడన్గా ఒకరినొకరు వదిలిపెట్టి ఉండాలి అని అంటే బెంగ పెట్టేసుకుంటారు కదా. నేను అసలు నమ్మకపోయేదాన్ని, కానీ మరీ ఇంతలా బెంగ పెట్టేసుకోవడం అంటే అసలు చాలా దారుణము. ఖుషి అసలు ఏమి అంటే ఏమీ తినట్లేదు. జున్ను వీడియోలు చూపించడము, ఫోటో చూపించడము అలా చేస్తే అక్కి అక్కి అని కేకలు పెట్టడము, ఫోన్ పట్టుకొని ముద్దులాడడము అవన్నీ చేస్తుందన్నమాట. అంత ఇష్టం ఉండింది అక్క అంటే. కానీ డైరెక్ట్గా ఉంటే మాత్రం దెబ్బలాడేసుకుంటారు ఇద్దరు. చూసారా, మళ్ళీ వచ్చింది, వంట చేస్తున్న టైంలోనే మళ్ళీ వచ్చింది. ఇంకా తనకి నేనైతే భయం చెప్తున్నాను ఇక్కడ, వేడివి లాంటివి పట్టుకోకూడదు అని చెప్పేసి. ఒకసారి టచ్ చేసి కాలింది ఆయి ఆయి అని చెప్తే ఇంకా తను ముట్టుకోదు. అంటే వంట చేసిన అవి వేడి పాత్రలు అయితే అస్సలు ముట్టుకోదు. తనకు అలా భయం చెప్తూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. అలా చేస్తే ఇంకా వేడివి ఏవి ముట్టుకోదు. వద్దు అని చెప్పగానే ఆయి అది ఆయి అని చెప్పేసి ఇంకా టచ్ చేయకుండా ఉంటుంది. మనం ఎలా నేర్పిస్తే పిల్లలు అలానే నేర్చుకుంటారు కాబట్టి నేను అలా చెప్తూ ఉన్నాను అనమాట. ఇక వంట విషయానికి వస్తే కనుక బెండకాయ మాత్రం ఫ్రై అవుతూనే ఉండింది. చాలా టైం పట్టింది. నేను ఎప్పు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, అది మాడిపోతుందేమో అని దగ్గర ఉండి మరీ వంట చేస్తూనే ఉన్నాను. అంటే ఫ్రై చేస్తూనే ఉన్నాను, అసలు అడుగంటకూడదు కదా అని చెప్పేసి టూ మినిట్స్కి ఒకసారి, త్రీ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూనే ఉన్నానన్నమాట. ఫైనల్గా అయితే కర్రీ బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉండింది. పర్లేదు, బాగానే వచ్చింది కర్రీ మాత్రం. ఇక ఈ కర్రీ అయిపోవడం, రైస్ అయిపోతే కానీ మేమైతే వంట అదే భోంచేయడం అయితే చేస్తామన్ భోంచేయాలన్నమాట. అంటే ఖుషికి తినిపెట్టేసి ఇంకా నేను తినేయాలి అందుకోసం అని చెప్పి. ఇంకా మార్నింగ్ అయితే టమాటా చట్నీ చేశాను కదా, ఇది అదే టమాటా చట్నీ కూడా చాలా బాగుండింది. దాన్ని అయినా వేసుకొని తినొచ్చు, కానీ జున్ను ఖుషి అయితే తినట్లేదు. సో తన కోసము బెండకాయ అయితే ఫ్రై పెట్టేసి ఒక కొంచెం అయితే తినిపించేసాను. తను తినిపించేశాక ఇది నా కోసం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నా దగ్గరికి వచ్చి ప్లేట్ లాక్కోవడము, అన్నీ అన్నీ కావాలి అని చెప్పేసి లాగుతూ ఉండింది. ఇంకా ఆ రోజు నైట్ నేను బ్యాగ్ సర్దుకోవడము, నెక్స్ట్ డేకి మార్నింగ్ ఎర్లీగా బయలుదేరాలి కదా అని చెప్పేసి నైట్ బ్యాగ్ సర్దేసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిపోయాము. ఇంకా దారిలో వస్తూ ఉంటే ఇది మేము
ఈ ప్లేస్ అయితే చాలామందికి ఐడియానే ఉంటుంది, స్వర్ణగిరి. ఈ మధ్య అయితే చాలామంది వెళ్తున్నారు, దర్శనం అయితే చేసుకొని వస్తున్నారు. మేమైతే ఇంకా వెళ్ళలేదు. మేము వచ్చి వెళ్ళే దారిలోనే ఉంటుంది, కానీ మేమైతే ఎప్పుడైతే వెళ్ళలేదన్నమాట దర్శనం చేసుకోవడానికి. ఇలా రైల్ ట్రైన్లో కానీ లేదంటే బస్సులో కానీ వెళ్ళేటప్పుడు మాత్రమే చూస్తాము, ఇలా దండం పెట్టేసుకుంటాము. ఇంకా ఈసారి జర్నీలో అయితే ఖుషి ఎలా అల్లరి చేసిందంటే అసలు పడుకోలేదు, చాలా విసిగించింది. అప్పుడు అనిపించింది జున్నుని ముందే పంపించేసి చాలా మంచి పని చేశాను, లేదంటే ఇద్దరినితో అయితే ఈ జర్నీ అస్సలు కుదిరేది కాదు. అస్సలు ఖుషి అయితే అసలు ఏమాత్రం పడుకోలేదండి అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పడుకుండింది. మొత్తం ఆటలు పెట్టేయడము, గోల గోల చేసేయడం. బస్ దిగాక మాత్రం ఈ పాపేనా అల్లరి చేసింది అని అందరూ అడుగుతున్నారనమాట, అంత గోలగోల చేసింది. ఫైనల్గా అయితే మేము హన్మకొండ బస్ స్టాండ్లో అయితే బస్ దిగేసి మళ్ళీ అక్కడ నుంచి నర్సంపేట వెళ్ళాలి. అయితే నర్సంపేట వెళ్ళే దారిలో అయితే మాకు ఇలా రైల్వే ట్రాక్స్ అయితే వస్తూ ఉండేవి. మా చిన్నప్పుడు మేము అంటే బిఫోర్ మ్యారేజ్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా రైల్వే ట్రాక్స్ అలా కనిపిస్తే ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళమే. కానీ ఇప్పుడు ట్రైనే ఎక్కి జర్నీ చేసేవాళ్ళం అయిపోయాము. ఇంక ఇది వచ్చేసి నర్సంపేట అయితే కాదు, మధ్యలో నర్సంపేటకి వెళ్ళకుండా మా విలేజ్కి షార్ట్ కట్లో కూడా వెళ్ళొచ్చు. నర్సంపేట నుండి తిరిగి వెళ్తే ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. నర్సంపేటకి వెళ్ళకుండా వెళ్తే షార్ట్ కట్లో అయితే జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ నైన్ కిలోమీటర్స్లో ఇంటికి వెళ్ళవచ్చు అనమాట. అలా అని చెప్పి నేను హన్మకొండలో బస్ ఎక్కగానే మా బాబు స్వామికి అయితే కాల్ చేసి ఇంకా బయలుదేరండి నేను వస్తున్నా అని చెప్పేసి అంటే మా బాపు స్వామి మర్చిపోయారంట. నేను వచ్చి నా కోసం వెయిట్ చేస్తున్నారేమో అనుకున్నా, కానీ నేను వచ్చి కాల్ చేస్తే కానీ ఇంటి నుండి అయితే రాలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి చేరుకునేసరికి జున్ను అయితే మాకు ఇలా ఎదురుగానే ఉండిపోయింది. మమ్మల్ని చూసి షాక్ అయిపోయింది. తెలియదంట మా బాపు స్వామి మా కోసం వస్తున్నారని, నాకు చెప్పనే లేదు అని చెప్పేసి. ఇంకా అక్క చెల్లెళ్ళు అయితే బాగా ఆడుకున్నారు. చెప్పాను కదా ఇంట్లో బాపు అయితే మాల వేశారని. సో బయట తిరిగి వచ్చిన వాళ్ళైతే అందరూ అలానే ఇంట్లోకి వెళ్ళకుండా బట్టలు అయితే అన్నీ నీట్గా చేసేసుకోవాలి. అంటే నేను అలా వచ్చి ఇలా వెళ్ళేదాన్ని కాదు కదా, ఎలాగో టూ డేస్ ఉంటాం కాబట్టి అన్నీ షు నీ క్లీన్ చేసేసుకొని ఇంట్లో అయితే ఉండాలి. సో అందుకోసం అని చెప్పేసి మేము తీసుకొచ్చిన బట్టలు విత్ బ్యాగ్తో సహా ఖుషి షూ కూడా వాష్ చేసి తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఈ video అయితే ఇప్పటికీ ఇంతే. ఈ video ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఎలా నచ్చినా కూడా ఎలా నచ్చినా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thank you.